మిత్రులందరికీ నమస్కారం. Welcome to Subbu stories YouTube channel. Krishnashtami సందర్భంగా కానూరులో వేంచేసి ఉన్న వేణుగోపాలస్వామి దేవాలయంలో 1000 గులాబీలతో స్వామివారికి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం జరిగింది. అలాగే భక్తులు కృష్ణాష్టకం, గోవిందనామాలు, అంతేకాకుండా శ్రీకృష్ణ సహస్రనామావళి కూడా పారాయణం చేశారు. స్వామికి విశేషమైన నైవేద్యాలతో నివేదన సమర్పించారు. అనంతరం తీర్థప్రసాదాల వితరణ కూడా జరిగింది.
ఓం అనేకమూర్తయే నమః. ఓం అక్రోధాయ నమః. ఓం పరస్మై నమః. ఓం ప్రకృతయే నమః. ఓం అక్రమాయ నమః. ఓం సకలావరణోపేతాయ నమః. ఓం సర్వదేవాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాప్రభవానాయ నమః. ఓం పూర్వవత్సవత్సదర్శకాయ నమః. ఓం కృష్ణయాదవ గోపాలాయ నమః. గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద గోవింద హరి గోవింద గోకులనంద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాలక గోకులాయ నమః. ఓం
ఓం దేవపక్షాతరూపధృతే నమః. ఓం అకామాయ నమః. ఓం సర్వవేదాలయే నమః. ఓం అనీయసే నమః. ఓం స్థూలరూపవతే నమః. ఓం
గోవింద కష్ట నివారణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద వజ్రగోవింద గోపీజన దశముఖ మర్దన గోవింద పక్షి గోవింద హరి గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద దరిద్ర పోషక గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోపాప వినాశక గోవింద గోవింద శ్రీవత్సాంకిత గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద కోటివి గోవింద అమర గోవింద శంఖచక్రధర గోవింద శాంగగదాధర గోవింద గోవింద కాంచనాంబర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వేణుపా గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవిందన గోవింద గోవింద హరి గోవింద వెంకట గోవింద వసుదేవతనయ గోవింద శ్రీ రూప గోవింద భక్త రక్షక గోవింద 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 హరి వీరజనాభ గోమూర్తి గోవింద జగత్తారక గోవింద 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 ఆద్యంతరహిత గోవింద గోవింద వెంకటరమణ గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
భక్తి యోగం తీసుకోండి. సరే, సమయం ఎక్కువ లేదంటండి. కృష్ణ సహస్రనామావళి పారాయణ మొదలు.
చాణూర.
అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజ సింహలగ్నేన సంయుక్తే భజే నైమిషమాగతం నారాయణస్యాత్మవిఘ్నామునిం. హరి ఓం. ప్రణవస్య బ్రహ్మర్షిదై ఓం మా ఓం జనః ఓం తపః ఓం సత్యం యోన ప్రచోదయాత్. ఓం ఆపే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ.
కానీ ఉయ్యాల కానీ తాకరాదు.
మాధవి ఆంటీ కొంచెం సైడు.
ఓకే.
ఆ.
చక్షుషే శ్రీ సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. వెంకటేశాయ మంగళం. స్వామి పుష్కరిణీ తటే వెంకటేశాయ మంగళం. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వాసుదేవ గోవింద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆ పిల్లల పుష్పాలు చేత్తో కాకుండా ఇంకా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. నమో వయం why శ్రవణాయ కుర్మహసనే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరే why శ్రవణో దదాతు. మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పురీర్నమహంతః శరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం బ్రహ్మ త్వం.
ఆత్మా నారాయణ పర నారాయణ పరం బ్రహ్మ నారాయణ పర నారాయణ పర ధ్యానం నారాయణ పర.
గోవింద భక్తరక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల.
సాయంత్రం శ్రీకృష్ణునికి పూజను చేసి స్వామికి నామకరణం చేసి 54 రకాల విశేషమైన నైవేద్యాలు స్వామికి సమర్పించారు. ఆ తర్వాత బాలకృష్ణుడికి ఊయల సేవ కూడా నిర్వహించారు. తదనంతరం కోలాటం కార్యక్రమం కూడా జరిగింది. శ్రీ వెంకట శివవేణు మాధవ కోలాట భజన మండలి kanuru వారిచే గురువుగారు హరే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ పద్మగారు మరియు వారి 50 మంది భక్త బృందం కోలాటం నిర్వహించారు. తదనంతరం స్వామివారికి ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా జరిగింది. చాలా అద్భుతంగా జరిగినటువంటి ఈ యొక్క krishnashtami వేడుకలు భక్త బృందాన్ని ఎంతగానో అలరించాయి. Thank you for watching Subbu stories.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.